తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కళ్యాణలక్ష్మి పథకంలో భాగంగా నూతన వధూవరులకు ఆర్థిక సహాయం అందించాలనే ఉద్దేశంతో ఈ పథకం ప్రారంభించబడిందని అన్నారు. నేడు హన్మకొండ సుబేదారిలో ఎమ్మెల్యే నివాస క్యాంపు కార్యాలయం నందు ఖిలా వరంగల్, హన్మకొండ మండల పరిధిలోని రెండు, నలభై మూడు, యాభై ఆరు డివిజన్ల పరిధిలోని ముప్పై రెండు మందికి కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు ముప్పై రెండు లక్షల మూడు వేల ఏడు వందల పన్నెండు రూపాయల విలువ గల చెక్కులను వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని, గత ప్రభుత్వ హయాంలో మిగిలిపోయిన సీఎం సహాయనిధి చెక్కులను తీసుకువచ్చి పంపిణీ చేయడం జరుగుతోందన్నారు. క్యాంపు కార్యాలయంకు వచ్చిన ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని పేర్కొన్నారు. కాంగ్రెస్ పేదల ప్రభుత్వమని, రాష్ట్రంలోని పేద వర్గాలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. పేదలకు సంక్షేమ పథకాలు అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని, రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం ఏర్పడుతుందని గుర్తు చేశారు. వైద్యం పరంగా ఆపదలో ఉన్నవారికి సకాలంలో చికిత్స కోసం అందిస్తున్న నిధులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. పార్టీలకు అతీతంగా కేవలం అర్హతే ఆధారంగా సీఎం రిలీఫ్ ఫండ్ నిధులు మంజూరు చేయించి లబ్ధిదారులకు అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ఈదూరు అరుణ విక్టర్, మాజీ జెడ్పీటీసీ బానోతు సింగలాల్, హన్మకొండ మండల పార్టీ అధ్యక్షుడు మాదాసి అజయ్, డివిజన్ల అధ్యక్షులు Konka Haribabu, Chinta Prakash, Wardhannapet social media coordinator Putta Tirupati, Congress నాయకులు చింత రమేష్, దూలం సదానందం, మణిద్రనాథ్, బూర్ల శ్రీనుతో పాటు లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.